ఓం అస్మద్గురుభ్యో నమః.
ఒక్క మాట మాట్లాడు అంతే. ఏదో వాడు మాట్లాడాలనుకుంటున్నాడు.
ధృతరాష్ట్రుడు మామక అను పదమునకు ఎవరిని ఉద్దేశించి ప్రయోగించను? అట్లే పాండవాహ అను పదమును ఎవరిని ఉద్దేశించి చెప్పబడింది?
హలో.
సమవేతాయోత్సవ అను విశేషణముతో పాటు ప్రయోగింపబడిన కిం అకుర్వత అను పదము తాత్పర్యమేమి?
ఆహా, వాడు చేయలే, ఆగు చేస్తా. డాడీ ఏ నెంబర్ చేశాడు డాడీ?
గాయత్రి.
ఆగమమ్మా,
అదే నెంబర్ రా అత్తది. సమ మామకాహను పదమునకు తన పుత్రులకు దుర్యోధను గురించి మరియు అతని
ఊరికే రెండు మాటలు మాట్లాడు అంతే.
హలో.
పక్షమునందరి యోధులందరిని గురించి ధృతరాష్ట్రుడు ప్రయోగించను.
మాట్లాడు
పాండవాహ అను పదము ధర్మరాజాదుని గురించి వారి పక్షమునందరి యోధులందరిని గురించి
మాట్లాడు.
గాయత్రి.
ఉద్దేశించ ప్రయోగించబడి సమవేతాహ యుయుత్సవహను విశేషణంతో పాటు కిం అకుర్వత అనుచు ధృతరాష్ట్రుడు గడిచిన పది దినములను జరుగుతున్న భయంకరమైన యుద్ధమును గురించి వివరములను కోరను.
ఆ, ఆ,
అంతేగాక యుద్ధమున యుద్ధమునకై ఒక చోట చేరిన వీరులందరూ వీరందరూ రుణమే రణమును ఎట్లు ప్రారంభించిరి, ఎవరు ఎవరితో ఎట్లు తలబడిరి, ఎవరికి నేనెవరు అనగా ఎప్పుడు చంపబడిరి మొదలగు వారిని తెలుసుకునేవారు.
ఇక్కడ చూపించుకుంటాను. మళ్ళా అత్త కూడా జరగ జరిగించడం.
భీష్మ పితామహుడు
సరే.
పతనం వరకు భయంకరమైన
ఆ, చెప్పు.
యుద్ధ విశేషాలను, యుద్ధరంగ విశేషాలను ధృతరాష్ట్రుడు వినియుండును.
ఇక్కడ చూపించుకున్నా.
అందువల్ల అతనికి ఇంతవరకు యుద్ధ వర్తమానం లేని తెలియని భావింపరాదు.
చెప్పాలి.
ధర్మక్షేత్ర ప్రభావన తమ పుత్రుల బుద్ధి చక్కబడి వారు పాండవులు వారి రాజ్యమునందు నిలిపిరా.
ఆ, చెప్పు.
ధర్మరాజు యుధిష్ఠిరుడే ధర్మక్షేత్ర ప్రభావం చేత ప్రభావితుడై రణమును విరమించిన.
ఆ,
ఇప్పటి వరకు ఉభయసేనలు బడి ఏ ఉన్నవా? యుద్ధం ఇంకనూ జరుగుతున్నదా? ఒకవేళ జరుగుతున్నచో దాని పరిణామం ఇత్యాదులు తెలుసుకునగోరను.
చెప్పు.
స్వస్తి. జయ శ్రీరామ్.
అర్థం కావటం లేదు.